హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మనం సంకల్పం ఉంటే చేతి రాతను కూడా మార్చవచ్చు అని నిరూపించే ఒక శిష్యుడి కథ చెప్పుకోబోతున్నాం. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆ గురు శిష్యుల కథ ఏంటో చూద్దామా? చాలా కాలం క్రిందట ఒక గురువు ఆశ్రమంలో విద్యనభ్యసించడానికి ఒక విద్యార్థి వచ్చాడు. ఆశ్రమంలో విద్యార్థులందరూ తమ గురువు చెప్పిన విషయాలను ఆకలింపు చేసుకోవడంలో చురుగ్గా ఉండేవారు. కానీ ఈ కొత్తగా వచ్చిన విద్యార్థి మాత్రం వాళ్లను అనుసరించలేకపోతున్నాడు. వాళ్లతో సమానంగా రాణించలేక అసహాయుడవుతున్నాడు. గురువుగారు ఇదంతా గమనిస్తూ ఉన్నారు. ఒకరోజు ఆయన ఆ శిష్యుని పిలిచి హస్త సాముద్రికాన్ని పరీక్షించదలిచి చెయ్యి చాపమన్నాడు. కొద్దిసేపు పరిశీలించిన మీదట శిష్యునితో, శిష్యా, నీ జాతకరీత్యా నీకు విద్యాయోగం లేదు. ఎంత వెతికినా నీ అరచేతిలో విద్యకు సంబంధించిన దాఖలాలు కనిపించడం లేదు కదా అన్నాడు. అప్పటికే నిస్పృహలో ఉన్న ఆ శిష్యుడు ఇంకా కుంగిపోయాడు. నాయనా, నీవిక మీ ఇంటికి వెళ్ళి నీకు తగిన వృత్తిని అవలంబించడం ఉత్తమం అన్నారు గురువు. బరువెక్కిన హృదయంతో ఇంటిబాట పట్టాడు శిష్యుడు. దారిలో మది నిండా ఆలోచనలే. కలత చెందిన మనసులో ములుకుల్లా బాధించే ఆలోచనలు తప్ప ఇంకేముంటాయి? ఓ పక్క తల్లిదండ్రులు ఏమంటారోనని బాధ, మరో పక్క స్నేహితులు గేలి చేస్తారేమో అన్న శంక, ఇరుగు పొరుగు వారు తన్ని తక్కువగా చూస్తారేమోనని సందేహం. ఇలా పరిపరి విధాల ఆలోచిస్తూ ముందుకు సాగిపోతున్నాడు. కొద్ది దూరం వెళ్ళాక దాహంగా అనిపించింది. చుట్టూ చూశాడు. ఒక గ్రామం సమీపంలో చేదబావి కనిపించింది. గ్రామస్తులు అందులో నుంచి ఒక రాతి గిలక సహాయంతో నీటిని తోడుకుంటున్నారు. ఆ బావిలోని నీటితో దాహం తీర్చుకొని పక్కనే ఉన్న చెట్టు నీడన సేద తీర్చుకుందామని కూర్చున్నాడు. బావి వైపే చూస్తున్నాడు. తాడుతో ఒరిపిడి చెందడం వలన రాతి గిలక అరిగిపోయి ఉంది. శిష్యుడి మదిలో ఒక ఆలోచన మెదిలింది. చేదగా చేదగా బలహీనమైన తాడు వల్ల ఒక రాయే అరిగిపోయింది. అలాంటిది సాధనతో నేను విద్యను ఆర్జించలేనా? నా విద్య పూర్తి చేసుకోకుండా ఇంటికి తిరిగి వెళ్ళను అని దృఢ నిశ్చయంతో ఆశ్రమానికి తిరుగుముఖం పట్టాడు. తిరిగి వచ్చిన శిష్యుణ్ణి చూసి గురువుగారు ఆశ్చర్యపోయారు. గురువుగారికి మళ్లీ తన అరచేయి చూపించి, గురువుగారు, మీరన్న విద్యారేఖ ఇక్కడ ఎక్కడ ఉంటుంది నాకు చూపించండి అన్నాడు. తన వేలితో గుర్తులు చూపించాడు గురువు. ఇప్పుడే వస్తానంటూ బయటకు వెళ్ళాడా శిష్యుడు. దగ్గరలో ఉన్న ఒక పదునైన రాయిని తీసుకుని గురువు గుర్తును చూపించిన చోట గీతలాగా కోసుకున్నాడు. తిరిగి గురువు వద్దకు వచ్చాడు. గురువుగారు, నాకు కూడా విద్యారేఖ ఉంది. నేను ఇంటికి వెళ్ళదలుచుకోలేదు. దయచేసి మిగతా వాళ్లతో పాటు నాకు విద్యను బోధించండి అని ప్రాధేయపడ్డాడు. గురువుగారికి నోట మాట రాలేదు. శిష్యుడికి విద్య పట్ల గల ఆసక్తిని చూసిన ఆయన హృదయం ద్రవించిపోయింది. అతని పట్టుదలకు ముగ్ధుడయ్యాడు.
అతనికి కూడా విద్య నేర్పడం ప్రారంభించాడు. అనతి కాలంలోనే ఆ విద్యార్థి మిగతా వారందరినీ మించిపోయాడు. పెద్దయ్యాక ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైన భాషగా భావిస్తున్న సంస్కృతానికి వ్యాకరణం రచించాడు. చరిత్రలో మిగిలిపోయాడు. ఆయన పేరే పాణిని. అందరికీ మరొకసారి గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని కథల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.